కూడా మున్సిపల్ కార్పొరేషన్లో, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ సెంటర్లో ఉప్పల్ బస్ డిపో పక్కన కీర్తన గోల్డ్ మన తెలుగు వారిది. ఇంతవరకు అన్ని తమిళనాడు వాళ్ళే ఉన్నాయి. ప్రస్తుతం మన ఏరియాలో మన బ్యాంకు అనుకొని మన కీర్తన గోల్డ్ మనది. మనం అందరము ఈ కీర్తన గోల్డ్ సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏంటంటే, బయట అయితే రూపాయి చారణ, రూపాయిన్నర మిత్తి ఉంటుంది. కీర్తన గోల్డ్ వాళ్ళు 87 పైసలకే మనకు గోల్డ్ లోన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తులానికి 75,000, అంటే 1,00,000 రూపాయలు మార్కెట్ రేట్ ఉంది. వీళ్ళు 75,000 సుమారుగా ఇస్తున్నారు. అదే ఎస్బీఐ మనము బ్యాంకుకి వెళ్ళినట్లయితే 50% వరకే ఇస్తారు. కానీ ఇక్కడ కీర్తన గోల్డ్లో 75% మనకు గోల్డ్ రేట్ పైన లోన్ ఇస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా 15 నిమిషాలలోనే మనకు క్యాష్ అందజేస్తామని మేనేజర్ గారు చెప్పడం చాలా సంతోషం. వేరే బ్యాంకులకు వెళ్ళినట్లయితే 2 రోజులు, 3 రోజులు కూడా కొన్ని బ్యాంకులు సతాయిస్తున్నారు, వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదని. కానీ ఇక్కడ 15 నిమిషాలలో మనకు గోల్డ్ లోన్ ఇస్తున్నందుకు మీ బ్యాంక్ వారి గోల్డ్, కీర్తన గోల్డ్ వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.